హాయ్ అండి, welcome back to my channel. కొంచెం కూడా కల్తీ లేకుండా హెల్తీగా ఇంట్లోనే నెయ్యి ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసి నేర్చేసుకోండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. పాలు వేడి చేస్తే వచ్చిన మీగడని టెన్ డేస్ స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మీగడ మొత్తం ఎక్కువ క్వాంటిటీ అయిన తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో స్టోర్ చేసి పెట్టుకున్న మీగడ మొత్తం వేసుకొని గోరువెచ్చగా వేడి చేయండి. అందులోనే ఒక అర గ్లాస్ అంత మజ్జిగ తీసుకొని తోడు పెట్టండి. నైట్ అంతా రూమ్ టెంపరేచర్లోనే పెట్టండి. కొంచెం వేడిగా ఉన్నట్టయితే మూత కొంచెం బయటికి తీసి పెట్టండి. వేడిగా లేకపోతే నార్మల్ మూత వేసి పెట్టేయండి. చూసారుగా మార్నింగ్ అల్లా ఎంత బాగా తోడుకుందో. తోడుకున్న మీగడిని తీసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. మూడు నాలుగు ఐస్ క్యూబ్స్ని వేసి బాగా గ్రైండ్ చేసుకోండి. ఎలాగ గ్రైండ్ చేయాలి అంటే మీగడ మొత్తం వెన్నలా అయ్యేదాకా గ్రైండ్ చేయండి. చూసారుగా మీగడ మొత్తం వెన్నలా ఎలా అయ్యిందో. వాటిని మొత్తం ఒక ముద్దలా చేసుకొని పక్కన పెట్టుకోండి. మొత్తం వెన్నని ముద్దలు చేసుకున్న తర్వాత ఐస్ వాటర్ వేసి బాగా కడిగి పక్కన పెట్టుకోండి. మందంగా ఉన్న కడాయిని తీసుకొని మనం కడిగి పెట్టుకున్న వెన్న ముద్దల్ని ఒకటొకటిగా వేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టి అలాగే ఉంచండి, వెన్న మొత్తం కరిగిపోయిద్ది. లో ఫ్లేమ్లోనే పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. చూస్తున్నారుగా లో ఫ్లేమ్లో ఎంత బాగా ఉడికిందో, వెన్న మొత్తం కరిగి నెయ్యిలా మారుతుంది. కడాయి అంచులు మొత్తం బ్రౌన్ కలర్లో వచ్చేస్తే ఇంకా మన నెయ్యి రెడీ అయిపోయినట్టే. దింపే ముందు కరివేపాకు వేసుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసేయండి. మంచి స్మెల్ కోసం వేసుకుంటారు కరివేపాకు, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి.
వేడిగా ఉన్న నెయ్యి మొత్తం కంప్లీట్గా కూల్ అయిపోయిన తర్వాత నెయ్యి మొత్తాన్ని వడకట్టి ఇంకో బౌల్లో తీసుకోండి. అంతేనండి, ఇంకా నెయ్యి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేశారు కదా. మా రెసిపీ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. మంచిగా ఒక గాజు బౌల్లో లేకపోతే ఒక గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకోండి. ఒక టూ అవర్స్ తర్వాత నెయ్యి చూసారా ఎంత పూస పూసగా తయారయ్యిందో. Thank you for watching guys. Next వీడియోలో కలుద్దాం. బాయ్.